గురుగారు, సుఖంగా ఉండాలంటే మానవులు ఏమి చేయాలి అనేది పబ్లిక్ క్వశ్చన్ అండి వివిధ క్యాంప్స్లో. అలాగే ఈ ఎంప్లాయీస్ క్వశ్చన్ కూడా, సంతోషకరమైన జీవితము, సుఖకరమైన జీవితము, ఆరోగ్యకరమైన జీవితానికి ఏమి చేయవాలి? ఇవి కూడా ఎంప్లాయీస్, ఏజెన్సీసు, పబ్లిక్ క్వశ్చన్. వీటికి ఆన్సర్సు, హింస ఉన్నన్ని రోజులు మీకు కష్టాలు, బాధలు, దుఃఖాలు, కొట్లాటలు, గొడవలు వస్తూనే ఉంటాయి. ముందు జంతు హింస మానుకోవాలి. నెక్స్ట్ మానవ హింస మానుకోవాలి. యోగా ధ్యానంలోకి రావాలి. మేము కూడా ఒకప్పుడు ఈ యోగా ధ్యానం ఫీల్డ్లోకి వచ్చాక, ఈ నాన్ వెజ్ వదిలేసా వదిలేశాక మా దరిద్రం కూడా పోయింది. ఇది సత్యము. మీకు చిన్న ఎగ్జాంపుల్ అండి. మీరు జ్వరంతో పడ్డారు, మరి కొబ్బరి బోండం తాగుతున్నారు కదా, సాఫ్ట్ ఫుడ్ తింటున్నారు కదా, మజ్జిగ అన్నం మెత్తగా పిసుకొని తింటున్నారు కదా, అదేదో మాంసాహారము, చేపలు, గుడ్లన్నీ తినొచ్చు కదా, జ్వరాలు తగ్గవు, వేడి ఎక్కుతుంది, జాండీస్ వస్తాయి, చస్తారు. మళ్ళీ నాన్ వెజ్ చూడండి, సెవెంటీ టూ అవర్స్ పడుతుంది డైజెస్ట్ కావడానికి. మన మెషిన్ ఎంతో కష్టపడాలి, లెట్రిన్ వాసన, పొట్ట వాసన, మరి ఎంత అనారోగ్యం, చాలా జబ్బులకు కూడా కారణం. కనుక నాన్ వెజ్ అనేది మంచిది కాదు. మనకు శ్రేయస్కరమైన ఆహారం, సూటబుల్ ఫిట్ ఫుడ్ ఏమిటంటే, ఆహారం ఏమిటంటే వెజ్ ఫుడ్, కూరగాయల భోజనమే. పండ్లు, రకరకాల కూరగాయలు, రకరకాల పండ్లు, రకరకాల వెజ్ వంటలు చేసుకోవాలి. ప్లస్ ఇంకోటి ఏమిటంటే మీకు పాలు, పెరుగు, వెన్న, నెయ్యి మంచిదే, శ్రేయస్కరము. ఆ జంతువుల మాంసం ప్రమాదకరం, చాలా జబ్బులకు కారణం, గుర్తుపెట్టుకోండి. ఇది సత్యం. నమస్తే. May God bless you. Thank you.